హలో అండి, ఈ వీడియో కేవలం ఎవరైతే credit card పై నేను 1 రూపీ కూడా నేను డిలే పేమెంట్ చేయకూడదు, నాకు ఎటువంటి సిబిల్ స్కోర్ ఇంపాక్ట్ అవ్వకూడదు అనుకుంటే వాళ్ళ కోసం మాత్రమే. మేము పెద్ద తోపులమండి, మాకు credit card గురించి అన్నీ తెలుసుకొని అనుకుంటే కనుక ఇమ్మీడియట్గా స్కిప్ చేయొచ్చు. ఇది ఓన్లీ beginners గైడ్ మాత్రమే. నేను కొత్తగా credit card బిగినర్ గైడ్ అని చెప్పేసి ప్లేలిస్ట్ తయారు చేశాను. అందులో ఇది ఫస్ట్ వీడియో అనమాట. ఇందులో credit card యొక్క బేసిక్స్, credit card అంటే ఏంటి, credit card వల్ల ఉపయోగాలు ఏంటి, credit card ఎవరికి ఇస్తారనేది ఈ వీడియో మనం జస్ట్ బేసిక్ అయితే తెలుసుకుందాము. ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో తెలుసుకోవాలనే ఆతృత ఉందో వెంటనే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. నార్మల్గా చూడండి, మనకు credit card అనేది బ్యాంక్ ఇచ్చేటువంటి ఒక అప్పు కార్డు. మీకు అప్పు ఇస్తుంది బ్యాంకు. డెబిట్ కార్డుకు క్రెడిట్ కార్డుకి మధ్య వ్యత్యాసం ఏంటంటే, డెబిట్ కార్డు పైన మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మాత్రమే వాడతారు. క్రెడిట్ కార్డులో వచ్చేసి మీ అకౌంట్లో డబ్బులు లేకపోయినా కూడా బ్యాంక్ ఇచ్చేటువంటి అప్పు ఏదైతే ఉందో ఆ లిమిట్ వరకు మీరు క్రెడిట్ కార్డుని అయితే వాడచ్చు. దాన్ని క్రెడిట్ లిమిట్ అని చెప్పేసి అంటారు. ముందుగా ఈ credit card అనేది వర్చువల్గా ఉంటుంది, ఫిజికల్గా ఉంటుంది. కొన్ని కార్డ్స్ కనిపించవు అనమాట, వర్చువల్ కార్డ్స్ అని చెప్పేసి ఇస్తారు. అది ఆన్లైన్లోనే యూస్ చేసుకోవచ్చు. కొన్ని కార్డ్స్ వచ్చేసి ఫిజికల్ కార్డ్స్ వస్తాయి. ఫిజికల్ కార్డ్స్లో కూడా మనకి ప్లాస్టిక్ కమ్ మెటల్ కూడా ఉన్నాయన్నమాట. బట్ ఇప్పుడు వచ్చే క్రెడిట్ కార్డులు అన్నీ కూడా ఇవి ఈఎంవి కార్డ్స్ అని చెప్పేసి చెప్తారు అనమాట. ఈఎంవి అంటే మనకి చిప్ బేస్డ్ కార్డ్. ఇంతకుముందు చాలా కొన్ని 5 to 6 years back ఈ ఈఎంవి కార్డ్స్ ఇంట్రడ్యూస్ కాకముందు ఈ క్లోనింగ్ చేసేవారు అనమాట. మ్యాగ్నెటిక్ ఉంటుంది కదా, బ్లాక్ కలర్ స్ట్రిప్. సో ఈ మ్యాగ్నెటిక్ స్ట్రిప్ అనేది రీప్లేస్ చేసేవాళ్ళు అనమాట. సో లేదు, ఆ మ్యాగ్నెటిక్ స్ట్రిప్ అనేది రీప్లేస్ చేసి చాలా వరకు ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్స్ జరిగేటివి. అది పాతకాలంలో చాలా రోజుల కిందట. సో మ్యాగ్నెటిక్ అంటే సో ఇది ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, ఈ బ్లాక్ కలర్ అనేది రీప్లేస్ చేసి వాడేవాళ్ళు. దాని తర్వాత ఇక్కడ మనకి చిప్ బేస్డ్ కార్డ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది సరిగ్గా కనిపించట్లేదు. సో ఇది మనకి చిప్ అని చెప్పేసి చెప్తారు. సో డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర, మీకు చూసుకోవచ్చు. ఎందుకంటే డే వన్ నుంచి అయితే దాదాపు 10 years నుంచి నేను కార్డ్స్ అనేవి యూస్ చేస్తున్నాను, మల్టిపుల్ కార్డ్స్. సో మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో ఇక్కడ మనకి ఫిజికల్ కార్డ్స్, వర్చువల్ కార్డ్స్ రెండు కూడా ఉంటాయన్నమాట. వాటిలో మీరు ఏదైనా అప్లై చేసుకోవచ్చు బ్యాంక్ ఇచ్చే వంటి వాటిని బట్టి అనమాట. ముందుగా credit card ఎవరికి ఇస్తారంటే కనుక, credit card ఎవరైతే ఒక స్టేబుల్ ఇన్కమ్ ఉంటుందో ఆ స్టేబుల్ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తుంది. ముఖ్యంగా శాలరీ వాళ్ళకి. శాలరీ లేదంటే కనుక బిజినెస్ కార్డ్స్ ఉన్నాయి, బిజినెస్ చేసే వాళ్ళు కూడా స్టేబుల్ ఇన్కమ్ అంటే అట్లీస్ట్ కంటిన్యూస్గా మంత్ ఆన్ మంత్ ఇన్కమ్ ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు. బట్ శాలరీ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎందుకంటే మంత్ ఆన్ మంత్ ఒక స్టేబుల్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి శాలరీ అకౌంట్స్కి ఎక్కువ మీకు ఈవెన్ 10,000 ఉన్నా కూడా ఇప్పటి రోజుల్లో బ్యాంక్స్ అయితే credit card అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ credit card లేదంటే కనుక మీకు credit card అప్లై చేసుకోవడానికి చాలా వేస్ ఉన్నాయి. మీకు ఏదైనా బ్యాంక్ని అప్రోచ్ అవ్వచ్చు. నేనైతే ప్రమోషన్గా చేయట్లేదు. కావాలంటే ఎవరైనా చెప్పండి, మీకు నేను పర్టికులర్గా ఏదైనా ఆప్షన్ ఉంటే కనుక మీకు బెస్ట్ కార్డ్స్కి లేకపోతే అన్ని బ్యాంక్ సంబంధించిన లింక్స్ అనేది మీకు ఇస్తాను. డైరెక్ట్గా బ్యాంక్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే నాకు తెలిసినటువంటి బ్యాంకర్స్ ఎవరైనా ఉంటే కనుక మీకు ఏ బ్యాంక్ కావాలో చెప్పారంటే ఆ బ్యాంక్ సంబంధించినటువంటి వ్యక్తులు నేను అట్లీస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇలాగా credit card అనేది ఓన్లీ స్టేబుల్ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు. మరి ఇన్కమ్ లేకుండా ఇస్తారంటే ఇన్కమ్ లేకుండా కూడా credit card ఇస్తారు. ఎప్పుడైతే మీరు కొలేటరల్గా ఏదైనా ఎఫ్డి బేస్డ్గా credit card తీసుకుంటే అప్పుడు మీకు ఈ credit card అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ credit card వలన వచ్చినటువంటి లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనే విషయానికి వస్తే కనుక credit card వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అంతకు మించి నష్టాలు కూడా ఉన్నాయి. బట్ కరెక్ట్గా యూస్ చేసుకుంటే 99% మీకు లాభాలే ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎటువంటి వడ్డీ లేకుండా మీకు కొంత మనీ అనేది దొరుకుతుంది, మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఆ మనీని మీరు ఆన్లైన్ షాపింగ్ కానివ్వండి, మీరు ఆఫ్లైన్లో స్వైప్ చేసి ఏదైనా షాప్ ద్వారా చేసుకోవచ్చు, రెంట్ పే చేయొచ్చు, యూటిలిటీ బిల్స్ అనేది పే చేసుకోవచ్చు. ఇలాగ బోలెడ్ అండ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీ credit card నుంచి. అఫ్ కోర్స్ మీ credit card నుంచి మనీ కూడా విత్డ్రా చేయొచ్చు. విత్డ్రా అంటే ఏటీఎం నుంచి కాదు, అకౌంట్కి. ఆ సీక్రెట్స్ అనేది అప్కమింగ్ వీడియోస్ అనేది తెలుసుకుందాం అనమాట. సో ఇలాగైతే credit card అయితే ఈజీగా స్వైప్ చేయడానికి బోలెడ్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఎప్పుడైతే మీకు credit card గురించి తెలియదో, పర్టికులర్గా ప్రాపర్గా తెలియకోకుండా మీరు కార్డుని స్వైప్ చేస్తే కనుక ఖచ్చితంగా మీ సిబిల్ స్కోర్ డ్రాస్టికల్గా పడిపోతుంది. ఎక్కడ కూడా మీకు లోన్లు అనేది దొరకవు. credit card వల్ల ఎంత సిబిల్ స్కోర్ ఇంక్రీజ్ అవుతుందో మీరు డిలే పేమెంట్ చేస్తే కనుక అంత పాతాళానికి వెళ్ళిపోతుంది. మీకు ఎవ్వరు ఏ బ్యాంక్ కూడా, ఈవెన్ నాన్ బ్యాంకింగ్స్ కూడా మీకు లోన్స్ అనేది ఇవ్వవు. ఇది అన్సెక్యూర్డ్ లోన్ అని చెప్పి చెప్తారు credit card. ఓకేనా? సో క్రెడిట్ కార్డ్ని జాగ్రత్తగా వాడాలంటే అప్కమింగ్ వీడియోస్లో credit card యొక్క కంప్లీట్ డీటెయిల్స్, క్రెడిట్ లిమిట్ అంటే ఏంటి, డ్యూ డేట్ అంటే ఏంటి, స్టేట్మెంట్ జనరేషన్ డేట్ అంటే ఏంటి, ఓవర్ డ్యూ అంటే ఏంటి, లేట్ పేమెంట్ ఛార్జెస్, మీరు ఆన్ టైంలో పే చేయకపోతే ఎంత ఛార్జెస్ పడుతుంది, ఎలాంటి కార్డ్స్ మీకు సూటబుల్ అవుతాయి, మీ శాలరీకి వచ్చేటువంటి ఎలిజిబిలిటీ ప్రకారం ఏ కార్డు యూస్ చేస్తే మంచిది, ప్రీమియం కార్డ్స్ ఏంటి, బేసిక్ కార్డ్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అప్కమింగ్ వీడియోస్లో కుమ్మేసుకుందాం మనము. ఎందుకంటే credit card గురించి మీకు తెలిసింది దాదాపు నేను 9 to 10 years నుంచి సేమ్ credit card ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి నాకు తెలిసి 100% మీకు ఇన్ఫర్మేషన్ కన్వే చేస్తానని చెప్పేసి నాకు కాన్ఫిడెన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సిరీస్ అనేది ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. ఇన్ బిట్వీన్ నేను బ్యాంకింగ్ అప్డేట్స్ కానివ్వండి, ఏదైనా ఇంపార్టెన్స్ బ్యాంకింగ్ తరపు నుంచి నోటిఫికేషన్ కానివ్వండి, ఆర్బీఐ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, షాపింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్.